2024 ప్యారీస్ ఒలింపిక్స్ అయితే భారత్కి అయితే నిరాశను మిగిల్చాయి. భారత్ అయితే తలదించుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇప్పుడు భారత్ కంటే చిన్న చిన్న దేశాలైనటువంటి Japan, France, Netherlands, Great Britain, Italy, Germany, New Zealand, Canada, Hungary, Spain, Sweden, Kenya, Ireland, Brazil, Iran వంటి దేశాలు బంగారు పతకాలను సాధించి ఒలింపిక్స్ మెడల్స్లో అగ్రస్థానంలో నిలవగా, మనం భారతదేశం ప్రపంచంలో అగ్రగామి. మన దేశాన్ని చూసి ప్రపంచ దేశాలన్నీ భయపడుతున్నాయి, వెనుకకపోతున్నాయని ఇప్పుడు ఇన్ని రోజులు అయితే చెప్పుకున్నాం. కానీ ఇప్పుడైతే చిన్న చిన్న దేశాలు కూడా ఇండియానైతే అధాపాతాళానికి తొక్కేసి ఇండియాని నిరాశను మిగిల్చి, ఇండియాకు నిరాశను మిగిల్చి వెనుకకు పంపించడం జరిగింది. ప్యారిస్ ఒలింపిక్స్ లో తుక్కు తుక్కుగా అయితే ఇండియా ఓడిపోవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మనం అయితే ఈ చిన్న దేశాలను కనుక చూసుకుంటే, ప్యారిస్ ఒలింపిక్స్ లో మెడల్ సాధించిన చిన్న దేశాలను కనుక చూసుకుంటే అక్కడ సరైనటువంటి ఫెసిలిటీస్ కూడా లేకపోవడం, అదేవిధంగా అక్కడ ఎప్పుడు యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి, ఆ దేశాల్లో మనశ్శాంతి కూడా ఉండదు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆ దేశానికి చెందిన అథ్లెట్స్ అనే వాళ్ళు ఎంతో కష్టపడి అయితే బంగారు మెడల్స్ సాధించడం జరిగింది. ఇన్ని రోజులుగా మనం ఇండియా మన దేశంలో అగ్రగామి, మనం సంపన్నుల్లో అధికంగా ఉన్నాం, మన ఇండియా అనేది క్రీడా రంగంలో చాలా అభివృద్ధి పథంలో నడుస్తుందని ఇన్ని రోజులు చెప్పుకున్న ఏవైతే మాటలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజు అయితే అవాస్తవాలనైతే తేలిపోయింది. ఈ విధంగా ఇండియా అయితే ఒక్క మెడల్ అంటే ఒక్క మెడల్ని కూడా, ఒక్క గోల్డ్ పథకాన్ని కూడా సాధించలేక తల దించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు కొన్ని దేశాల్లో చూసుకుంటే ఇప్పటికీ అక్కడ ఉక్రెయిన్ కానీ, సిరియా కానీ, ఇజ్రాయెల్లో కానీ యుద్ధాలు అయితే ఘోరంగా కొనసాగుతున్నాయి. అక్కడ అసలు మన ప్రపంచంలో ఈ దేశాలలో అయితే ఇప్పటివరకు అయితే శాంతి అనేది లేదు. ఇప్పటివరకు అయితే మన యుద్ధాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ అక్కడ సరైన ఫెసిలిటీస్ లేకపోయినప్పటికీ అక్కడి క్రీడా రంగం, అక్కడి క్రీడా అభివృద్ధి ఏ రకంగా ఎంతవరకు అభివృద్ధి చెందిందో ఇప్పుడైతే దీన్ని ఈ ఒలింపిక్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఇండియా యొక్క దీన పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనకు తెలుసుకుంది. క్రీడారంగం అభివృద్ధి పథంలో ఉందని చెప్పుకుంటూ వస్తున్న ఈ క్రీడా మంత్రులు కానీ, క్రీడా రంగానికి చెందిన వాళ్ళు కానీ ఇప్పటివరకు మొత్తం చెప్పిన మాటలన్నీ అవాస్తవాలుగా తేలుతున్నాయి. ఇండియా క్రీడా రంగంలో అవినీతితో కూరుకుపోయింది. అయితే ఎవరైతే భారత్ తరఫున పోరాడుతున్న అథ్లెట్స్ ఉన్నారో కనీసం వారికి మద్దతుగా కూడా ఈ ప్యారిస్ ఒలింపిక్స్ లో పోరాడుతున్న అథ్లెట్స్ కి అన్యాయం జరుగుతున్నప్పటికీ ఇండియన్ గవర్నమెంట్ అయితే ఏమి చేయలేని చేతులు ఎత్తేసిన పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. మనం చూస్తున్నాం, రీసెంట్ గా వినేష్ ఫొగాట్ యొక్క ఉదంతాన్ని చూస్తున్నాం. తను ఏ డ్రగ్స్ తీసుకోకపోయినా, ఏం తీసుకోకపోయినప్పటికీ తను అంతకుముందు ఎన్నో లైంగిక అవమానాలు ఎదుర్కొని పోరాడి ఈ రోజు ఇండియా తరఫున ఇండియాని రిప్రజెంట్ చేస్తూ పోరాడి తన కష్టాన్నంతా పక్కకు పెట్టి ఎంతో పోరాడినప్పటికీ తన మీద ఒక చిన్న ఆరోపణ 100 గ్రామ్స్ ఎక్కువగా ఉందని చెప్పేసి అయితే తన మీద అనర్హత వేటు వేసి ఈ విధంగా రాజకీయ కుటిలత్వం చాటుతున్నప్పటికీ వేరే దేశాలు ఇండియా మాత్రం ఏమి చేయలేక చేతులు ఎత్తేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇది ఇండియాకు గమనార్హంగా భావించాల్సిన పరిస్థితి.